కూటమి ప్రధాన భాగస్వామి అయినటువంటి భారతీయ జనతా పార్టీ అనంతపూర్ జిల్లా అధ్యక్షుడు శ్రీ కొనకొండ్ల రాజేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. సభాధ్యక్షులు, ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ programme ఈ కార్యక్రమము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ రోజు ముందుకు పోతున్నాం. మహిళలకు మూడు కార్యక్రమాలు పెట్టారు. ఈరోజు తల్లికి వందనం, స్త్రీ శక్తి, అలాగే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడారు, తల్లికి వందనం అంటే తెలుగుదేశం నాయకులు కూటమి నాయకుల్ని ఎగతాళి చేస్తూ నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు ఎగతాళి చేసిన నాయకులకు చంపపెట్టు మాదిరి ఈ పద్దు ఎంతమంది ఉన్నా అందరికీ తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్ లో పది మంది ఉన్నా పడుతుంది. అది కూటమి యొక్క దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ యొక్క ఘనత, అలాగే పైనున్న మోడీ గారు సహాయ సహకారాలతో ఈ రోజు ముందుకు పోతుంది ఈ ప్రభుత్వం. ఇంకా రైతులకు ఈ రోజు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతున్నాయి. పదమూడు వేలకే ఇంతకు ముందు ఆపసోపాలు పడిన జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి మీరంతా. భవిష్యత్తులో ఇలాంటి నాయకులు రాకూడదు, ఇలాంటి దొంగ రాకూడదు, ఇలాంటి డబుల్ డబుల్ బాజీ కోరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకూడదు. పదహారు నెలల జైలు శిక్ష అనుభవించి వస్తే పదహారు ఛార్జ్ షీట్లు ఆయన మీద ఉన్న ఒక్క ఛాన్సు తండ్రి లేనివాడు ఒక యువ నాయకుడు వచ్చాడని ప్రతి ఒక్కరూ ఓటేసి ఆశీర్వదిస్తే మనములందరినీ దోచుకున్నాడు. ప్రతి విషయంలోనూ లిక్కర్లో దోచుకున్నాడు, మట్టిలో దోచుకున్నాడు, ఏది పడితే అది దోచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఈ రాష్ట్రంలో రానికూడదు, రానికోకుండా తరిమి కొట్టాలని కూటమి కార్యకర్తలందరికీ మరొక్కసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సోదరులారా, భారత్ మాతాకి.